చెరువును ఆక్రమించి కట్టిన ప్రకృతి రిసార్ట్స్ కన్వెన్షన్ హాల్ను హైడ్రా నేలమట్టం చేసింది. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా తుంకుంట మున్సిపాలిటీలోని దేవరాంజల్ గ్రామం కొమిటికుంటలో ఈ కూల్చివేతలు చేపట్టింది. ప్రధాన రహదారి పక్కనున్న చెరువు ఎఫ్టీఎల్ పరిధిలోని భారీ భవనాలు, ఫంక్షన్ హాల్, విడిది కేంద్రాలు, ఇతర కట్టడాలను పూర్తిగా తొలగించింది. ఆ నిర్మాణాలన్నీ చెరువులో ఉన్నట్లు నీటిపారుదల శాఖ, రెవెన్యూ, మున్సిపల్ అధికారులు సర్వేలో స్పష్టమైనట్లు Hydra Commissioner Ranganath వెల్లడించారు. భవనాలకు అనుమతి కూడా లేదన్నారు. మరోవైపు శివారు మున్సిపాలిటీలు, నగరపాలక సంస్థల పరిధిలో అనుమతి లేని ప్రకటనల హోర్డింగ్లపై హైడ్రా ఉక్కుపాదం మోపుతోంది. ఈ క్రమంలో పలు ఏజెన్సీల ప్రతినిధులు బుద్ధభవన్లోని హైడ్రా కార్యాలయంలో కమిషనర్ Ranganath కలిశారు. పది రోజులు సమయం ఇస్తే స్వయంగా తొలగించుకుంటామని కోరారు. కొల్లూరు ఎగ్జిట్ పాయింట్ సమీపంలో my home సంస్థకు చెందిన హోర్డింగ్ను గురువారం హైడ్రా అధికారులు కూల్చివేశారు. పురపాలక సంఘం నుంచి అనుమతి పునరుద్ధరించుకోని కారణంగా తొలగించినట్లు హైడ్రా అధికారులు తెలిపారు.